నిద్రలేచిన వెంటనే అరచేతులు చూసుకుని చదువుకోవాల్సిన శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. నిద్రలేచిన వెంటనే అరచేతులు చూసుకుని చదువుకోవాల్సిన శ్లోకం ఇది. మూడు శక్తులను తలుచుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించమని అర్థం. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, మానవ శరీరం ఓ విద్యుత్ కేంద్రం. శరీరంలో ప్రతి అవయవంలోనూ విద్యుత్ ప్రవహిస్తుంది. నిద్రపోయేటప్పుడు ఆ విద్యుత్ మొత్తం శరీరంలోనే కేంద్రీకృతం అయి ఉంటుంది. కళ్ళు తెరిచిన వెంటనే అరచేతులు చూసుకోవడం వల్ల ఆ విద్యుత్ శక్తి తిరిగి శరీరంలో చేరి కొత్త శక్తి జనరేట్ అవుతుందని చెబుతారు. పూర్వకాలం ఋషులు ఏళ్ల తరబడి తపస్సు ఆచరించేవారు. ఎవరైనా తపోభంగం చేస్తే ఒక్కసారిగా కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న వ్యక్తి భస్మం అయిపోయేవారని పురాణ కథల్లో చదువుకున్నాం కదా. అదంతా విద్యుత్ తరంగాల ప్రభావమే అంటారు.